Welcome to Drishyam News. మాజీ మంత్రిని హరీష్ రావుని పరామర్శించిన బాన్సువాడ నియోజకవర్గ BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావుని పరామర్శించిన బాన్సువాడ నియోజకవర్గ మాజీ రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు ఎలమంచిలి శ్రీనివాసరావు, మాజీ జడ్పీటీసీ నార్ల రత్నకుమార్, మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు, తేలరవి. మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణరావు గత కొన్ని రోజుల క్రితం అనారోగ్యంతో మరణించడం వలన ఈ రోజు హైదరాబాద్లో వారి నివాసానికి వెళ్లి సత్యనారాయణరావు గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపిన బాన్సువాడ నియోజకవర్గ BRS పార్టీ సభ్యులు. కార్యక్రమంలో బాన్సువాడ BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మొదలగు తదితరులు వారు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, శ్రీగాది శేఖర్, రుద్రూర్ మండలం.
Okay sir.
Video పెట్టాను ఎందుకంటే
Okay sir.
Speed speed పెంచూరు కొద్దిగా, స్పీడ్ పెంచూరి, వెయిటింగ్లో ఉన్నారు. Right sir, thank.
Okay sir. Okay sir. Raju. Okay sir. అన్నా. Okay sir.
తీసిన ఫోటోలు.
అన్నా ప్లీజ్. అయిపోయింది.
అరే అరే అరే, అయిపోయిందా? స్టాపా అన్న? మన వాళ్ళు అయిపోయింది.